Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పాకిస్తాన్కి దక్షిణ భాగంలో ఉన్న బలూచిస్తాన్ ఆల్రెడీ ఉతికి ఆరేస్తుంది. ఇప్పుడు ఉత్తర భాగంలో ఉన్నటువంటి ఖైబర్ ఫక్తూన్వా కూడా ఉచ్చబోయిస్తున్నటువంటి పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే రెండు చోట్ల కూడా పెద్ద ఎత్తున పాకిస్తాన్ని వ్యతిరేకిస్తూ వేర్పాట ఉద్యమాలు, వేర్పాటవాద ఉద్యమాలు తీవ్రంగా బలోపేతం అవుతున్నాయి. ఈ క్రమంలోనే టీటీపీ అంటే తాలిబాన్ పార్టీగా చెబుతున్నటువంటి పాకిస్తాన్లో తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ అనే పేరుతో కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి గ్రూపు పూర్తి స్థాయి మిలిటెంట్ గ్రూప్గా మారింది. పెద్ద ఎత్తున పాకిస్తాన్ ఆర్మీకి చుక్కలు చూపిస్తుంది. ఇప్పుడు జరిగినటువంటి తాజా దాడిలో భారతదేశానికి చెందినటువంటి వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ని పట్టుకున్నాను అని క్లెయిమ్ చేసుకున్నటువంటి మేజర్ మొయిజ్ అబ్బాస్ ప్రాణాలు కోల్పోయాడు. పాకిస్తాన్కి చెందినటువంటి మేజర్ మొయిజ్ అబ్బాస్ గతంలో బాలాకోట్ ఇన్సిడెంట్ తర్వాత భారతదేశం జరిపినటువంటి సర్జికల్ స్ట్రైక్స్లో ఒక విమానాన్ని, యుద్ధ విమానాన్ని పాకిస్తాన్ కూల్చేసింది. అందులో నుంచి పారాచూట్ ద్వారా అభినందన్ వర్ధమాన్ అనేటువంటి గ్రూప్ క్యాప్టెన్, వింగ్ కమాండర్ ఆయన అక్కడ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ల్యాండ్ అయ్యారు. ఆయన్ని అదుపులోకి తీసుకున్నది తానే అని చెప్పని మేజర్ మొయిజ్ అబ్బాస్ క్లెయిమ్ చేసుకున్నారు. ఇప్పుడు అతను ప్రాణాలు కోల్పోయినట్టుగా తాజా సమాచారం వస్తుంది. జాతీయ అంతర్జాతీయ మీడియాలో కూడా దీనికి సంబంధించినటువంటి కథనాలు వస్తున్నాయి. Pakistan army chief attends funeral of major who captured Abhinandan in two thousand nineteen. So two thousand నైన్టీన్లో జరిగినటువంటి ఇన్సిడెంట్లో మేజర్ సయ్యద్ మొయిజ్ అబ్బాస్ షా అనేటువంటి వ్యక్తి ఆయన క్లెయిమ్ చేసుకున్నాడు, తానే పట్టుకున్నాను అనేటువంటి మాటని క్లెయిమ్ చేసుకున్నారు. అతను ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రాణాలు కోల్పోవడానికి మొయిజ్ అబ్బాస్ వయసు ముప్పై ఏడు సంవత్సరాలు కనిపిస్తుంది. తాలిబాన్ మిలిటెంట్స్ సర్గోదా అంటే సర్గోదా దగ్గర జరిగినటువంటి అటాక్లో, ఇది సౌత్ వజీరిస్తాన్లో వస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి ఇది. Shah funeral prayers were held at his native village Chaklala. ఈ పేర్లన్నీ ఏంటంటే కొన్ని విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. చక్లాలా గ్యారిసన్ ఇన్ రావల్పిండి. ఇటీవలే భారతదేశం జరిపినటువంటి ఆపరేషన్ సింధూర్లో చక్లాలాలో అదే ఈ ప్రాంతంలోనే సర్గోదాలో ఉన్నటువంటి స్థావరాల్ని ధ్వంసం చేసింది భారతదేశం. సో అక్కడ అణుస్థావరాలు ఉన్నాయి. అక్కడే రహీమియార్ ఖాన్కి సంబంధించిన ఎయిర్పోర్ట్ కానీ ఆ ఎయిర్ బేస్లు, ముఖ్యంగా ఎయిర్ బేస్లు ధ్వంసం చేసినటువంటి ఘటనలన్నింటిలో కూడా ఇవే పేర్లు విన్నాం. సో అందుకనే ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ ఈ చివరి ఫ్యూనరల్కి అటెండ్ అయినట్టుగా సమాచారం వస్తుంది. అసలు ఈ వజీరిస్తాన్ ఎక్కడ ఉంది, వజీరిస్తాన్ రూపురేఖలు ఏంటనేది ఒకసారి మనం చూద్దాం. ఇది పాకిస్తాన్కి సంబంధించినటువంటి గూగుల్ మ్యాప్ చూస్తే కనుక ఇది జమ్మూ కాశ్మీర్ ఈ పరిసర ప్రాంతాలు, ఈ పెషావర్ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ కింద చెప్తారు మనం. దానికే ఖైబర్ ఫక్తూన్వా అనేటువంటి పేరుని పాకిస్తాన్ ఖరారు చేసింది. ఇంకా క్లియర్ కట్గా మ్యాప్లో చూడాలంటే కనుక ఇది ఇక్కడ నార్త్ వజీరిస్తాన్, సౌత్ వజీరిస్తాన్ అని చెప్పని రెండు ప్రదేశాలు ఉన్నాయి. ఇందులో సౌత్ వజీరిస్తాన్లో ఈ అటాక్ జరిగింది. ఈ అటాక్లో టీటీపీ అంటే టీటీపీ అనేటువంటి పార్టీ తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ అనేటువంటి పేరుతో పనిచేస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థగా పాకిస్తాన్ చెబుతుంది. అయితే ఈ ప్రాంతంలో పాకిస్తాన్ అజమాయిషీని వ్యతిరేకిస్తూ వీళ్ళు తిరుగుబాటు చేశారు. ఆల్రెడీ బలూచిస్తాన్లో జరుగుతున్నటువంటి ఉద్యమం గురించి అందరికీ తెలుసు. ఇటు పక్కన ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమం గురించి ఇప్పుడిప్పుడే మళ్ళీ లైమ్ లైట్లోకి వస్తుంది. చాలా వాటిలో అంటే అనేక మాధ్యమాల్లో దీనికి సంబంధించినటువంటి కథనాలను కూడా ప్రచురిస్తూ ఉన్నారు. ఇక ఈ మ్యాప్ను ఒకసారి మనం డీప్గా అనలైజ్ చేసి చూస్తే కనుక జమ్మూ కాశ్మీర్ దగ్గరికి కనిపిస్తున్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్కి, రావల్పిండి కూడా ఇక్కడే ఉంటుంది. రావల్పిండికి, పెషావర్కి వీటన్నిటికీ దగ్గరలో ఉండేటువంటి ప్రాంతం ఇది. పూర్తిగా ఆఫ్ఘనిస్తాన్ ప్రదేశం. ఇటుపక్క నుంచి చూస్తే కనుక ఇది పాకిస్తాన్లో ఉన్నటువంటి భూభాగం. అక్కడ పెద్ద ఎత్తున ఈ ఉద్యమకారులు పేటరేగిపోతున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి కథనాలు వస్తున్నాయి అనేక మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియా మాధ్యమాల్లో వస్తున్నాయి. ఎక్కడైతే ఈ అటాక్స్ జరిగినాయని చెప్పి అని చెప్తున్నారో, the Pakistani soldier who claimed credit for capturing Abhinandan Varthaman is dead అని చెప్పని ఈ కథనాలన్నీ కూడా ఈ సోషల్ మీడియాలో వస్తున్నాయి. తర్వాత టీటీపీకి సంబంధించినటువంటి తీవ్రవాద గ్రూపులు అని చెప్తున్నటువంటి వాళ్ళందరూ కూడా, వాళ్ళు అక్కడ స్వాతంత్ర సమరయోధులు అంటారు, ఇక్కడ వీళ్ళు తీవ్రవాదులు అంటారు. Video circulating of T T P militants daring in Bara, Khyber district, K P, Khyber Pakhtunkhwa, Pakistan. So you if you recognise, ఇవన్నీ కూడా లోకల్గా చేస్తున్నటువంటి, అంటే యథేచ్ఛగా వాళ్ళు తిరుగుతున్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు మనం, T T P militant Talib Jan spotted near a road Afghanistan Pakistan. So Pakistan బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో వీళ్ళు యథేచ్ఛగా సంచరిస్తున్నారు. పాకిస్తాన్ అడ్మినిస్ట్రేషన్ అంటే పాకిస్తాన్ ప్రభుత్వ పరిపాలనా వ్యవస్థలు అక్కడ ఏవి కూడా పనిచేయట్లేదు. మిలిటరీకి ఒక సవాలుగా మారుతున్నటువంటి ప్రదేశాలు ఇవి. ఒకవైపు నుంచి బలూచిస్తాన్ కావచ్చు, ఇంకోవైపు ఖైబర్ పఖ్తూన్వా కావచ్చు. ఈ రెండు ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ధిక్కరించేటువంటి ఉద్యమాలు బలోపేతం అవుతున్నాయి. వీటన్నిటిని కూడా తీవ్రవాద దుశ్చర్యలుగా పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటిస్తూ వస్తుంది. కానీ రాను రాను స్థానికుల మద్దతుతోనే ఈ గ్రూపులన్నీ బలపడుతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబాన్ గ్రూప్స్ కూడా ఈ ఖైబర్ పఖ్తూన్వాలో జరుగుతున్నటువంటి ఈ ఉద్యమానికి, అంటే టీటీపీ నిర్వహిస్తున్నటువంటి ఆందోళనలకి మద్దతు పలుకుతోంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాల్ని అంటే పశ్చిమ సరిహద్దుల్లో ఉన్నటువంటి నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్సెస్ అని చెప్పని మనం చరిత్రలో చదువుకునే వాళ్ళం. ఆ ఖైబర్ పఖ్తూన్వా ప్రాంతాన్ని ఆఫ్ఘనిస్తాన్లో కలుపుకునేటువంటి ఆలోచనని తాలిబాన్లు చేస్తున్నారు. ఇటు బలూచిస్తాన్ స్వతంత్ర రాజ్యంగా విడిపోయేటువంటి ప్రయత్నాల్లో బలూచిస్తాన్ నిమగ్నమైంది. సో ఈ రెండు అంశాలు కూడా పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. వీటికి తగ్గట్టుగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో కూడా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు, హక్కుల ఉద్యమాలు, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ధిక్కరించేటువంటి ఉద్యమాలు బలోపేతం అవుతున్నాయి. సో ఎటు నుంచి ఎటు చూసినా కానీ ఒక్క పంజాబ్ ప్రావిన్స్లో మినహా మిగతా అన్ని చోట్ల కూడా, అటు సింధు ప్రావిన్స్లో కూడా సింధు దేశ్ అనేటువంటి నినాదం వినిపిస్తుంది. సో అన్ని చోట్ల కూడా ప్రత్యేక వాదాలు, ప్రత్యేక నినాదాలు బలపడుతూ ఉన్నాయి.
పాకిస్తాన్ పై చేయి సాధించాలంటే ప్రతి సందర్భంలో భారతదేశంతో ఏదో ఒక రూపంలో ఒక కయ్యం తెచ్చుకుని ఆ దాన్ని క్లెయిమ్ చేయడం ద్వారా పాకిస్తాన్ దేశభక్తిని ప్రబోధించేటువంటి ప్రయత్నాలు ఇప్పటివరకు చేసేది. కానీ పాకిస్తాన్ వేరు మేం వేరు అనేటువంటి నినాదంతోనే అటు బలూచిస్తాన్ ప్రజలు కానీ ఇటు ఖైబర్ ఫక్తూన్వాలో ఉన్నటువంటి కొన్ని తెగల ప్రజలు కానీ పదే పదే డిమాండ్ చేస్తూ ఉద్యమాలు చేస్తూ రోడ్లపైకి వస్తున్నారు. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఈ ఉగ్రవాద చర్యలకు సంబంధించి జరిగినటువంటి ఘటనలో తాలిబాన్కి సంబంధించినటువంటి పదకొండు మంది మృతి చెందారని చెప్పని పాకిస్తాన్ సైన్యం క్లెయిమ్ చేస్తుంది. కానీ పాకిస్తాన్ సైన్యంలో కీలకమైనటువంటి మేజర్గా ఉన్న మొయిజ్ కూడా ప్రాణాలు కోల్పోయారు. ఆయనతో పాటు మరొక సైనికుడు కూడా ప్రాణాలు కోల్పోయినట్టుగా పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. వాళ్ళ అంతిమ సంస్కారాలకి నేరుగా పాక్ ఆర్మీ చీఫ్ అటెండ్ అయ్యారంటే ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. పైన అక్కడ పైనుంచి ఖైబర్ ఫక్తూన్వా, దిగువ నుంచి బలూచిస్తాన్ పాకిస్తాన్ మాత్రం ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.